నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది మరి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారాల క్రితం నేను కౌరణీలు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడు కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసేంతరం అని రావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్న పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో అన్ని స్థాయిలో అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజల భోజన ప్రవేశాల మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది చెప్తే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అనేటువంటిది బ్రదర్ మీకు ఒక మాట ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు దేవుడు దయమనబడితే ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డి అనే దయ్యాన్ని ఎట్లా వదిలించాలనేదే మా తాపత్రయం ఇంకేమన్నా తొందర ప్ర తొందరపడ అంత యాంగ్జైటీ ఎందుకు అంత టెన్షన్ ఎందుకు అంత హడావుడు ఎందుకు నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దయ్యాన్ని శని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్ ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకే అంతగానో మాట్లాడి రాదు ఎందుకు అంత ఎగబడుతున్నావు నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లోక్సభ ఎన్నికలకు ముందు మేము పార్లమెంటు నియోజకవర్గాల వారిగా సమావేశాలు పెట్టాం సమీక్ష సమావేశం ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయాము ఎట్లా ముందుకు పోవాలని చెప్పి దాదాపు పదిహేడు రోజుల పాటు మీరందరూ చూశారు ఇక్కడే వేల మంది కార్యకర్తలతో కూర్చొని దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలు వారితో చర్చించాం ఆ ప్రాసెస్లో చాలా మంది డైరెక్ట్గా మైక్లో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చిట్టిల మీద రాసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది కేసీఆర్ గారికి ఉత్తరం అందించండి అని చెప్పి ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో వి ఎంకరేజ్ ఓపెన్ కల్చర్ డెమోక్రసీ కాబట్టి డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు ఓరల్గా ఇవ్వచ్చు రకరకాలుగా ఇవ్వచ్చు అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను ఎవరమైనా సరే మనం ఎవరైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు కలిసి చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది అది ఎవరు అందరికీ వర్తిస్తుంది వీళ్ళకి వాళ్ళకని కాదు అందరికీ వర్తిస్తుంది తప్పకుండా ఎవరమైనా ఒకటే ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీని మళ్ళీ మీరు నా తెలుసు మీ సంగతి యువర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఐఎమ్ ఆల్సో ఇంటెలిజెంట్ కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో మీరు ఏం బిడ్డింగ్ పెడతారో తెల్లారో నాకు తెలుసు మీ బాధలు కూడా నాకు తెలుసు మీ మేనేజ్మెంట్లో ఉండే అవస్థలు నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్లు తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పాను ఒకటి మాత్రం చెప్తాను మా పార్టీలో డెమోక్రసీ ఉంది మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు ఎట్లా అయినా ఇవ్వచ్చు గతంలో పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లేఖలు వచ్చినాయి సూచనలు వచ్చాయి అట్లా వచ్చినప్పుడు వాటిని ప్రజాస్వామికంగా స్వీకరిస్తాం థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ యూ నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా అడగదలుచుకుంటే బ్యాక్ టీవీ గాని ఇంకో టీవీ కానీ అడగచ్చు నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి చెప్తాను మిగతా విషయాలు ఆల్రెడీ నేను చెప్పాను అంతకంటే చెప్పాల్సిన వస్తుంది నేషనల్ హెరాల్డ్ విషయంలో యంగ్ ఇండియా విషయంలో మీ కుంభకోణం విషయంలో మీకు ఏమైనా అడగదలుచుకుంటే అడగండి ఓకే అన్ని పార్టీలో ఉంటారు రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే ఉండవచ్చు ఏముంది అందులో cowards will expose themselves they cowards will expose themselves in due course of time yes sir yes thank you